Hi friends, welcome back to our channel Chinnam Usha. ఇవాళ మన వీడియో వచ్చేసి సీతారాముల కల్యాణం చూద్దాము రారండి. ఎంత వైభవంగా జరిగిందో ఈ వీడియోలో అయితే చూసేసేయండి.
దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవా అభిబ్రువన్. అయం చ బ్రహ్మణస్పతిః. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవ అభిబ్రువన్. అయం చ బ్రహ్మణస్పతిః. అయం ముహూర్తస్సు ముహూర్తోऽస్తు. బోలో రాజా రామచంద్ర భగవాన్ కి, సీతానాయకి, పవన సుత హనుమాన్ కి. స్వామివారి యొక్క జీలకర్ర బెల్లం మనం సుముహూర్తం వేద ప్రమాణం ప్రకారం మరలా దాన్ని లోపల పెట్టాలి. ఆ కార్యక్రమం కోసం ఎవరైనా సమర్పించదలుచుకుంటే సమర్పించవలసి. గోవిందా బోలో రాజా రామచంద్ర భగవాన్ కి, సీతానాయకి, పవన సుత హనుమాన్ కి. ఓం మాంగళ్యం తంతునానేన లోకరక్షక హేతునా కంఠే బధ్నామి సుభగే సహజీవ శరదాం శతం. మంగళం భగవాన్ విష్ణు మంగళం మధుసూదన. మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్తోస్తు. గోవిందా గోవిందా.
జై శ్రీరామ్.
హాయ్ ఫ్రెండ్స్, సీతారాముల వారి కళ్యాణం అయితే ఎంత వైభవంగా కనులు విందుగా అయితే జరిగింది కదండి. చూస్తున్నారు కదా భక్తులందరూ ఎంత కోలాహలంగా సందడి మొత్తం అక్కడే ఉందండి. రాంకోటి ఉత్సవాలు అయితే జరుగుతున్నాయి. ఇవాళ రెండో రోజు కళ్యాణం అయితే స్వామివారి జరిగిందండి. ఈ వీడియో అయితే మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ పట్టుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మరిన్ని వీడియోస్ మన ఛానల్ చూస్తూనే ఉండండి. Keep watching Chinnam Usha. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.